ఈ రాష్ట్రంలో అధికారంలో ఉంది ఒక భారతీయ తెలుగుదేశం జనసేన మాత్రమే కాదు, ఈ రాష్ట్రంలో అధికారంలో ఉంది భారతీయ జనతా పార్టీ. మీరేం చెప్పారు? నేను మళ్ళీ ఇంకోసారి వినిపిస్తా.
ఇక్కడికి వచ్చినప్పుడు పూర్తిగా ఉంటుంది నమ్మకం. అందుకే వారు కూడా వ్యక్తిగతంగా వచ్చి ఎండార్స్ చేయడానికి వారు ముందుకు వచ్చారు. కాబట్టి కేంద్ర సహకారం మెండుగా ఉంటుంది, పూర్తిగా ఉంటుంది.
నేను ఇప్పుడు పవన్ కళ్యాణ్, నేను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నా, మీ మేనిఫెస్టో అమలుకి కేంద్రం చేసినట్టు సహకారం ఏంటి? వాళ్ళు మేనిఫెస్టోని ఎండార్స్ చేసినప్పుడు కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి సహకారం ఏంటో మీరు వైట్ పేపర్ రిలీజ్ చేయాల్సిందిగా జై భీమరావు భారత్ పార్టీ డిమాండ్ చేస్తుంది. మీరు వైట్ పేపర్ రిలీజ్ చేయకపోతే, కేంద్రం ఎంత సహకారం చేసిందో చెప్పకపోతే, ఏ విధంగా పవన్ కళ్యాణ్ కేంద్రంలో ఉన్నటువంటి పవన్ ఆ పవన్ అయ్యే ఆంజీ హే అని చెప్పినటువంటి ఒక దేశ ప్రధానమంత్రి, మీరు పాపం ఎక్కడో కూర్చుంటే సిగ్గుపడతా లాక్కొచ్చి పక్కన ఆలింగనం చేసుకుని పక్కన కూర్చోబెట్టుకోగలిగినటువంటి ప్రధానమంత్రిని కూడా సంభ్రమాశ్చర్యానికి గురి చేయగలిగినటువంటి మీ యొక్క స్టార్డమ్ని రాష్ట్ర ప్రజల కోసం ఎప్పుడు వాడుతున్నారు, ఎంత వాడుతున్నారు, ఎలా వాడుతున్నారు చెప్పాల్సినటువంటి బాధ్యత గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి ఉందని అయితే నేను భావిస్తున్నాను. మీరు ఇచ్చినటువంటి హామీలు ఏంటో పాపం మర్చిపోయి ఉంటారు. ఎందుకంటే అధికారం చాలా బిజీ షెడ్యూల్, పాపం ఎక్కడెక్కడో కష్టపడి ఎక్కడికెక్కడికో డ్రెస్సులు మార్చాలి, ఎక్కడో చోట ఎక్కడెక్కడో మరి సనాతన ధర్మాన్ని కాపాడాల్సినటువంటి బృహత్తరమైనటువంటి కార్యక్రమం తీసుకున్న మీకు ప్రజా సంక్షేమం, ప్రజల యొక్క కష్టాలు మర్చిపోయి ఉంటారు కాబట్టి ఇచ్చినటువంటి హామీలు స్క్రిప్ట్ మర్చిపోయే అవకాశం ఉంది. కాబట్టి షార్ట్ ఓకే అన్న తర్వాత ఆ ఏం డైలాగులు చెప్పారో మనకి గుర్తుండే అవకాశం లేదు. కాబట్టి మరొకసారి నేను స్క్రిప్ట్ చదివి మీకు వినిపించే ప్రయత్నం చేస్తా. గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు, వీరు ముగ్గురు కూడా కలిసి ఎండార్స్ చేసినటువంటి ఒక మేనిఫెస్టో బాబు షూరిటీ భవిష్యత్తుకి గ్యారంటీ. ఇవన్నీ పాత పేపర్లే, నేను మళ్ళీ చూపిస్తున్నానంటే ఇది చూసిన తర్వాతైనా పాపం గజనీలకి షార్ట్ టర్మ్ మెమరీ ఉన్నటువంటి ముగ్గురికి మరలా గుర్తొస్తుందేమోనని. సినిమా చూసాం కదా, గజనీ సినిమా. ఎవరినైనా కలవాలి అన్నా, ఎవరినైనా మాట్లాడాలి అన్నా సూర్య ఇక్కడ పేరు రాసుకుంటాడు. రాసుకొని ఒక స్లిప్లో మీద రాసుకొని 3 గంటలకి పలానా వాళ్ళని కలవాలి, 2 గంటలకి పలానా వాళ్ళని కలవాలి అని రాసుకుంటాడు. ఆ సూర్యలాగా మీకు షార్ట్ టర్మ్ మెమరీ వచ్చింది కాబట్టి ఇదిగో నేను ఇలా రాసి మీకు మళ్ళీ చూపించాల్సి వస్తుంది. బాబు షూరిటీ భవిష్యత్తుకి గ్యారంటీ. ఏంటి ఆ గ్యారంటీ? ఏంటి మీరు ఇచ్చిన షూరిటీ? రాష్ట్ర ప్రజలకి మీరు ఇచ్చిన షూరిటీ ఏంటి? రాష్ట్ర ప్రజలకి మీరు ఇచ్చిన గ్యారంటీ ఏంటి? మీరు నాకు చెప్పకపోయినా పర్లేదు కానీ రాష్ట్ర ప్రజలకు చెప్పాల్సిందే. మీరు ఈరోజు వచ్చి 5 సంవత్సరాలు విధ్వంసం జరిగింది, విధ్వంసం జరిగింది కాబట్టి నువ్వు ఉన్నావు. 5 సంవత్సరాల్లో రాష్ట్రం నాశనం అయిపోయింది, నాశనం అయిపోయిందని ప్రజలు భావించారు కాబట్టి మీ కుమారుడు ఉన్నారు. ఈ రాష్ట్రానికి మరలా పునర్జీవం తేవాలి, పునర్జీవం తేవాలి కాబట్టి రాష్ట్ర రాజకీయాల్లో ప్రపంచ చరిత్రను మార్చగలిగిన పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిని చేశారు. మీరు ఈరోజు వచ్చి కబుర్లు చెప్తే ఎట్లా? ఈ కబుర్లు ప్రజలకు అవసరం లేదు కదా. సో మీరు ఇచ్చినటువంటి సూపర్ 6 అమలు ఖచ్చితంగా మళ్ళీ రాష్ట్ర ప్రజలకు ఇంకొకసారి తెలియపరచాల్సినటువంటి బాధ్యత నా మీద ఉంది కాబట్టి నేను ఇవి మళ్ళా మళ్ళా చదివి వినిపిస్తా. దీనికి మరలా చదివి వినిపించిన తర్వాత వీళ్ళు బడ్జెట్ ఎంతెంత అలోకేషన్ చేశారు, ఈ హామీలు వదిలేసి, ఇచ్చినటువంటి హామీలు వదిలేసి, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు వదిలేసి, ప్రజా సంక్షేమాన్ని గాలికి వదిలేసి వీళ్ళు ఏ విధంగా కేసులు విత్డ్రా చేసుకుంటూ వెళ్తున్నారో, పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు మీద కేసులు విత్డ్రా చేసుకుంటూ వెళ్తున్నారు ఒక పక్క, కొత్త కేసులు పెట్టుకుంటూ వెళ్తున్నారు ఎవరి మీద, ప్రతిపక్షాల మీద కొత్త కేసులు పెట్టుకుంటూ వెళ్తున్నారు ఇంకో పక్క. అంటే మీకు అధికారం ఇచ్చింది కొత్త కేసులు పెట్టమనా, మీ మీద ఉన్న కేసులు విత్డ్రా చేసుకోమనా? ఎవరికి షూరిటీ, ఎవరికి గ్యారంటీ? నాకు తెలిసినంత వరకు బాబుకి గ్యారంటీ, నారా లోకేష్కి షూరిటీ లాగుంది ఈ వ్యవహారం అంతా. ఇది ప్రజలకి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కాదు, ఇది బాబుకి గ్యారంటీ, నారా లోకేష్కి షూరిటీ, ముఖ్యమంత్రి పదవికి షూరిటీ. రాష్ట్ర ప్రజలకి అంతకుమించి పెద్దగేం అర్థం కావటంలో ఈ 10 నెలల పరిపాలన. యువతకి 20 లక్షల ఉద్యోగాలు, సిగ్గు లేకుండా, శరం లేకుండా, అభిమానం లేకుండా, ఇంగితం జ్ఞాపకం లేకుండా, మనం కడుపుకు అన్నం తింటున్నా ఉన్నటువంటి ఒక స్పృహ లేకుండా, ఒక సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పనిచేసినటువంటి ఒక వ్యక్తి చేత 4 లక్షల ఉద్యోగాలు ఇప్పించామని అసెంబ్లీ సాక్షిగా అబద్ధాలు ఆడితే ఏమైనా సిగ్గుందా ప్రభుత్వానికి? 4 లక్షల ఉద్యోగాల? ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత 4,000 ఉద్యోగాలు ఇవ్వలేదండి. 4,000 ఉద్యోగాలు, 4 లక్షలు పక్కన పెట్టండి. ఏమైనా మనం చెప్పేదానికి చేసేదానికి ఏమైనా పొంతనుందా? యువతకి 20 లక్షల ఉద్యోగాలంట. ఎవరో సభ్యురాలు, వైయస్సార్ సీపీ సభ్యురాలు అడిగితే చెప్తారు 4 లక్షల ఉద్యోగాలు జనరేట్ చేశామండి. జనరేట్ చేశారా? ఏ సెక్టార్లో జనరేట్ చేశారండి? ఏ కంపెనీలో జనరేట్ చేశారు? ఎవరికి ఉద్యోగాలు ఇచ్చారు? రిలీజ్ చేశారా? ఉద్యోగాలు ఎంతమందికి ఇచ్చారో, ఎలా ఇచ్చారో? ఉద్యోగాలు రిలీజ్ చేయగలరా? వైట్ పేపర్ రిలీజ్ చేయగలరా? 20 లక్షల ఉద్యోగాలు కాదు. మీరు ఇదే పద్ధతుల్లో వెళితే నేను రాష్ట్ర ప్రజలకు మరొకసారి విన్నపం చేస్తున్నా, ఈ దుర్మార్గులకి రాష్ట్రంలో అధికారం ఇచ్చిన కారణంగా వీళ్ళు కోట్లు కోట్లు సంపాదించుకుంటూ ఈ రాష్ట్రంలో ఎవరెవరికైతే కంపెనీలు పెట్టడానికి వచ్చే వాళ్ళకి ఇక్కడ దోచుకున్నటువంటి డబ్బుని తీసుకెళ్లి విదేశాల్లో దాచిపెట్టుకోవటానికి దావోస్ వెళ్తున్నాం, అక్కడికి వెళ్తున్నాం, సింగపూర్ వెళ్తున్నాం అని తప్ప వీళ్ళకి కనీసం రాష్ట్ర ప్రజల పట్ల, రాష్ట్రంలో యువత పట్ల కనీసం ఇసుమెంతైనా సరే ప్రేమ ఉంటే, ఇసుమెంతైనా ప్రేమ ఉంటే ఈరోజు రాష్ట్రంలో ఫ్యాక్టరీల వరదను సృష్టించేవాళ్ళు. వీళ్ళకి కోట్ల రూపాయలు ఫండ్లు ఇవ్వాలి, వచ్చే పెట్టుబడులు పెట్టే పెట్టుబడుల్లో వీళ్ళకి బాబు కొడుకులకి 50% ఇవ్వాలి. దీనికి తగుదనమ్మా అని మళ్ళీ పవన్ కళ్యాణ్ నెలకి ఇదిగో నాకు ఇంత షేర్ కావాలి, వాటాలో పవర్లో నాకు వాటా కావాలి, లంచంలో నాకు వాటా కావాలని ప్రపంచ చరిత్రని, రాజకీయ చరిత్రని మార్చాలని కూర్చున్నటువంటి ఇంకో సనాతన అధికారి ఇంకో ఆయన ఉన్నాడు, ఆయనకు వాటా ఇవ్వాలి. ఇలా రాష్ట్రంలో 10 నెలల కాలంలో పట్టుమని ఒక కంపెనీని తీసుకొచ్చి ఒక 1000 ఉద్యోగాలు కూడా సృష్టించలేని చేతగాని దద్దమ్మ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని జై భీమరావు భారత్ పార్టీ స్పష్టంగా భావిస్తుంది. మీరు యువతకి 20 లక్షల ఉద్యోగాలు, ఎక్కడున్నాయి 20 లక్షల ఉద్యోగాలు? కనీసం 4,000 ఉద్యోగాలు ఇవ్వలేని దురదృష్టమైన పరిస్థితి. నెలకి 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి. నేనేమడుగుతున్నానంటే కూటమి ప్రభుత్వాన్ని, మీరు నెలకి 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి యువకులకి నిరుద్యోగులకి ఇస్తానన్నప్పుడు ఈ రాష్ట్రంలో గత 4 సంవత్సరాలు 5 సంవత్సరాల నుంచి ఈ 10 నెలల కాలం నుంచి 48 లక్షల మంది నిరుద్యోగులు ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు. రమారమి 50 లక్షల మందికి మీరు నెలకి 3,000 రూపాయలు చొప్పున నిరుద్యోగ భృతి ఇస్తానని మాటిచ్చి ఈరోజు నిరుద్యోగాలను మోసం చేసినటువంటి దుర్మార్గ ప్రభుత్వం మీది కాదా అని అడుగుతున్నాను. దీనికి ఏం సమాధానం చెప్తారండి IT minister? దీనికి ఏం సమాధానం చెప్తారండి పవన్ కళ్యాణ్? దీనికి ఏం సమాధానం చెప్తారండి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు? మీరు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి ఇన్ని బాధలు ఉంటే, ఇన్ని కష్టాలు ఉంటే ప్రజా సమస్యల్ని గాలికి వదిలేసి మీ ఇష్టం వచ్చినట్టు పరిపాలన చేసుకుంటూ ఒక్క రూపాయి కేంద్ర ప్రభుత్వం నుంచి తేకుండా తీరా వీళ్ళు చేసే పనులు ఏంటి అంటే, వీళ్ళు మాట్లాడే మాటలు ఏంటి అంటే, నేను మరలా మరలా ఒక్కొక్క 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 సందర్భానికి ఒక్కొక్క వీడియో చూపిస్తాను. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వానికి ఇక నుంచైనా సరే సిగ్గు రావాలి.
తెలుగుదేశం పార్టీ చేసిన సూపర్ 6, అలాగే జనసేన ప్రతిపాదించిన షణ్ముఖ వ్యూహం, ఈ మూడింటితో కలిపి ముందుగా మేము 12తో ప్రారంభించి ఈరోజు సంపూర్ణంగా అన్ని ఎస్సీ, ఎస్టీ, అన్ని రకాల వర్గాలకి, ముస్లిం మైనారిటీలకి, క్రిస్టియన్లకి, అన్ని మా కూటమి అభ్యర్థులకి ఘన విజయం చేకూర్చాల్సిన అవసరం ప్రతి ఓటర్ పైన ఉన్నదని విజ్ఞప్తి చేస్తున్నాం.
వస్తుంది వాయిస్ వస్తుంది, అది కూడా వాయిస్ వస్తుంది.
తెలుగుదేశం పార్టీ చేసిన సూపర్ 6, అలాగే జనసేన ప్రతిపాదించిన షణ్ముఖ వ్యూహం, ఈ మూడింటితో కలిపి ముందుగా మేము 12తో ప్రారంభించి ఈరోజు సంపూర్ణంగా అన్ని ఎస్సీ, ఎస్టీ, అన్ని రకాల వర్గాలకి, ముస్లిం మైనారిటీలకి, క్రిస్టియన్లకి, అన్ని సంఘాల వాళ్ళకి, అన్ని రంగాల వాళ్ళకి చాలా సమగ్రంగా ఏర్పడిన కూటమి ఇది మన.